Praise lord. దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలం శుభాభివందనాలు. ఈరోజు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి ఒక వాగ్దానం, హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదో వచనం. దేవుడు అన్యాయస్తుడు కాదు, ఆయన న్యాయవంతుడు. అవును దేవుని బిడ్డలారా, ఈరోజు మనకిచ్చే వాగ్దానం ప్రభు ఏంటంటే ఆయన అన్యాయస్తుడు కాదు, ఆయన న్యాయవంతుడు. మన ప్రభు అయినటువంటి క్రీస్తు ఆయన న్యాయాధిపతి. న్యాయాధిపతి అయిన దేవుడు ఆయన మన ఆత్మీయ జీవితంలో, కుటుంబ జీవితంలో, మన ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ అన్ని కష్టార్జితంలో ఆయన న్యాయం చేర్చే దేవుడు. ఆయన అన్యాయస్తుడని న్యాయాధిపతిని చూడడి అని అంటాడు. మరి ఆ యొక్క లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయం మొదటి నుంచి ఏడు వచనాలు. కాబట్టి మన ప్రభు న్యాయం చేస్తాడు. ప్రార్థన. తండ్రి మీకు వందనాలు. న్యాయాధిపతిగా మీరు మాకున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ న్యాయాన్ని చేసి ప్రతి బిడ్డలకు న్యాయాన్ని నాయన ఎక్కడ ఏ విషయంలో కోర్టులలో నాయన మా తండ్రి, అలాగే నేను ఆయన మా ప్రభు జైలు ఎక్కడున్నా కూడా అందరికీ బిడ్డలందరికీ న్యాయం చేసి దీవించమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.